Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 4070 రూపాయలు, గరిష్ట ధర 7778 రూపాయలు. జమ్మికుంట మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6800, గరిష్ట ధర 7650 రూపాయలు. ఉట్నూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6000, గరిష్ట ధర 7200. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6660 రూపాయలు, గరిష్ట ధర 7450 రూపాయలు. కాటారం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6500, గరిష్ట ధర 7000 రూపాయలు. కేసముద్రం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6269 రూపాయలు, గరిష్ట ధర 7493 రూపాయలు. బైన్సా మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6500, గరిష్ట ధర 7300. రాయచూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 7200, గరిష్ట ధర 8100. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6000, గరిష్ట ధర 8209 రూపాయలు. నిర్మల్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6800, గరిష్ట ధర 6920 రూపాయలు. భద్రాచలం మార్కెట్లో కింటాల్ పత్తి కనిష్ట గరిష్ట ధరలు 6800. కొత్తగూడెం ఏరియాలో కింటాల్ పత్తి కనీస ధర 6500, గరిష్ట ధర 6700 రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.